ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరో రెండు రోజుల్లో కీలక మార్పులు జరగబోతున్నాయి ఆస్ట్రాలజీ ప్రకారం. మరి ఈ మార్పుల వల్ల ఏడు రాసుల వారికి మంచి కాలం, అది కూడా ఇరవై ఐదు రోజుల పాటు ఉంది. మరి ఇందులో మీ రాశి కానీ ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. జూన్ పద్దెనిమిది నుండి శుక్రగ్రహం తన రాశిని మారుస్తుంది. ఇప్పుడు అది మేషరాశిలో ఉంది. అక్కడ నుండి వృషభ రాశికి వెళుతుంది. మేషరాశికి అధిపతి కుజుడు. శుక్రుడు అతని ఇంటికి చేరుకున్నప్పుడు బుధుడు అతనికి స్వాగతం పలుకుతాడు. శుక్రుని రాకతో వృషభ రాశిలో శుభం పెరుగుతుంది. బుధుడు జూలై పదమూడు రెండు వేల ఇరవై రెండు వరకు ఇక్కడ ఉంటాడు. ఈ గ్రహాల కదలిక ఒక్కో రాశిపై వేరు వేరు ప్రభావాలను చూపుతాయి. మరి ఏ రాశిపైన ఎటువంటి ప్రభావాలు చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి తమ మాటలను చక్కగా ఉంచుకోవాలి. ఎవరితోనూ కోపంగా పరుషమైన మాటలు మాట్లాడకుండా ఉండాలి. తమ మాటలతో యుద్ధంలో గెలుస్తారన్నది నిజం. మీరు ఏ సమావేశంలో కూర్చున్నారో మీరు విజయాన్ని సాధిస్తారు. అయినా కూడా మాటలను తగ్గించి మాట్లాడాలి. ఈ కాలంలో ఆర్థిక పురోగతి కూడా మీకు ఉంటుంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి విదేశాలకు వెళ్ళాలనుకునే వారు ఇప్పుడే మీరు యాక్టివ్గా ఉంటే మంచిది. తప్పకుండా విదేశాలకు వెళ్తారు. మీరు డబ్బు ఖర్చు చేసి ఆనందించే సమయం అయితే ఇది. మీరు ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళండి. మీ కుటుంబం ఏదైనా దేవత వద్దకు వెళ్ళాలని అనుకుంటే మీరు తప్పకుండా ఈ కాలంలో వెళ్ళవచ్చు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే మీ కుటుంబంలోని వారి మద్దతు మీకు తప్పకుండా ఉంటుంది. స్త్రీలతో ఎలాంటి వివాదాలు పెట్టుకోకండి. మహిళ బాస్ కానీ సహోద్యోగులతో ఎలాంటి గొడవలు అసలు పెట్టుకోవద్దు. మీరు మొబైల్ మార్చాలని ఆలోచిస్తుంటే మీరు దాన్ని ఇప్పుడు మార్చుకోవచ్చు. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి అదృష్టం పనిచేస్తుంది. నిలిచిపోయిన పని పూర్తవుతుంది. ఈ కాలంలో ప్రమోషన్స్ కూడా రావచ్చు. మహిళ బాస్ గాని ఉంటే తల్లి ద్వారా కానీ, లేదంటే అంటే మహిళ బాస్ ఉన్నా కూడా, లేదంటే మీ తల్లి ద్వారా మీకు పురోగతి లభిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో వారితో ఎలాంటి వివాదాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు మంచి వ్యక్తులను కలుస్తారు. పాత మిత్రులను కూడా కలిస్తే బాగుంటుంది. కొత్త భాగస్వామ్యాలు కూడా ఏర్పడతాయి. పదోన్నతి పొందే అవకాశం కూడా ఉంది. ఇక మకర రాశి. మకర రాశి వారు తమ మనసును చురుగ్గా ఉంచుకుంటారు. మీ మనసులో అలాంటి మంచి ఆలోచనలు వచ్చినా వాటిని మీ డైరీలో రాసుకోండి. పిల్లల వైపు నుంచి కొన్ని శుభవార్తలు కూడా వింటారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారి ఇంటి అందం, అలంకరణపై శ్రద్ధ పెడతారు. ఏదైనా పని పెండింగ్లు ఉంటే పూర్తి చేయండి. మీరు ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. అలాగే మీ సామాజిక సర్కిల్ అంటే మీతో కొత్త వాళ్ళు ఎవరైనా స్నేహం చేసే అవకాశాలు కూడా పెరుగుతున్నాయి. ఇది ఉద్యోగార్థులు లేదా వ్యాపారం చేసేవారికి ఇది మంచి కాలంగా ఉంది. మరి ఈ ఏడు రాసుల వారికి ముఖ్యంగా చాలా మేలు కలగబోతుంది ఒక ఇరవై ఐదు రోజులు. ఇది తప్పకుండా కొందరికి చాలా అనుకూలంగా ఉంది, కొందరికి స్త్రీల వలన ఇబ్బంది ఉంది. కానీ ఏదైనా సరే చాలా అనుకూలమైన సమయం ఏడు రాసుల వారికి. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.